ఇక్కడ కమిట్మెంట్ తోటి వర్క్ చేస్తే నేను కార్ తీసుకున్న కంపెనీ ద్వారా. కార్ తీసుకున్న టీం అనేది ఆ టైం లోపలనే కరోనా టైం లోపల కొంచెం ఇబ్బంది అయింది కాబట్టి టీం కొంచెం డిమ్ అయింది కాబట్టి టీం లేపుకోవాలా. జీరో అయిపోయింది ఇన్కమ్. ఒక 50,000 ఇన్కమ్, 52,000, 53,000 సంపాదిస్తున్న ఇన్కమ్ ఏమైపోయిందంటే ఏకదం టీం అంతా పడిపోయేసరికి 5,000కు వచ్చింది. సార్ ఇక్కడ ఎవరైనా అంత ఇన్కమ్ వచ్చే వాళ్ళు ఒక 5,000కు పడిపోతే ఈ బిజినెస్ ను పట్టుకొని ఉంటారా? దాదాపుగా ఎవ్వరు కూడా ఉండరు. కానీ ఇక్కడ నా అప్లయన్స్ సపోర్ట్స్ ఉన్నాయి కాబట్టి అప్లయన్స్ నా వెంబడి ఉన్నారు, నో ప్రాబ్లం, మీరు కంపల్సరీ మళ్ళీ టీమును లేపగలరు అనేటువంటి నమ్మకాన్ని నాకు కలిగించారు. కానీ నేను ఆ మధ్యలో ఏమైపోయిందంటే నేను కూడా డిప్రెషన్కు లోనైపోయి ఆ టైం లోపల ఇంటి నుండి బయటకు వెళ్ళే పరిస్థితి లేదు, చెట్లకు పోలేను, తర్వాత కనీసం బిజినెస్ కూడా వెళ్ళలేను. అటువంటి సిచ్యువేషన్లో ఉన్న నాకు ఎప్పటికప్పుడు నా అప్లయన్స్ గుర్తు చేస్తారు. వీళ్ళని ఎప్పుడు కూడా నేను ప్రతిసారి జ్ఞాపకం చేసుకుంటా. ఒకప్పుడు తిడుతుంటే వీళ్ళని, మా రాజ్ కుమార్ సార్ని కానీ పవన్ సార్ని కానీ, అంటే వాళ్ళని ముందర తిట్టబోతుంటే లోపల తిట్టుకుంటుంటే ఇట్లా అందరు కూడా దాదాపుగా ప్రతి ఒక్క వ్యక్తి చేస్తుంటాడు. నేను కూడా చేసిన. కానీ ఇప్పుడు ప్రతిరోజు వీళ్ళకు నమస్కారం చేస్తా. చందు సార్ ఉన్నారు, జిల్లా శ్రీనివాస్ సార్ ఉన్నారు, వీళ్ళందరూ కూడా నాకు ఆ టైం లోపల నేను డిమ్ముగా ఉన్న టైం లోపల వాళ్ళు ఎప్పటికప్పుడు ఫోన్లు చేసుకుంటూ మాట్లాడుతుంటారు. ఎక్కడున్నావు ఎక్కడున్నావు అంటే ఇంట్లో ఉన్నా, ఇంట్లో ఏం చేస్తున్నావు, ఇంట్లో ఏం చేస్తున్నావు, ఇంట్లో ఏం చేస్తున్నావు అని అంటే ఏం చేయాలనో ఎటు పోవాలనో అర్థమైతే లేదు కాబట్టి ఇంట్లోనే ఉంటున్నా. రోజు రెడీ కావాలా పోదామని మళ్ళీ నాకు నేనే ఇక ఈడు పోయిండు ఆడు పోయిండు ఇక మనతోటి ఏది కాదని అందరు పోయిండ్రు కాబట్టి ఇంకేం లేదని ఇంట్లోనే ఉండిపోతుంటే. అట్లా ఉన్న టైం లోపల వీళ్ళు మళ్ళీ మళ్ళీ నాకు చెప్పి కొత్త కొత్త ప్లాన్స్ చెప్పి నువ్వేం చేయు, డెప్త్ డ్రైవ్ చేయవు. అంటే ఇక్కడ టీం ఉంది, ఈ టీంలో వాళ్ళు పోయినరు కావచ్చు కానీ మళ్ళీ తిరిగి వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ఎప్పుడైతే ఇక్కడ బిజినెస్ అనేది కింద జరిగితే మళ్ళీ వాళ్ళు తిరిగి వస్తారు. నువ్వు డెప్త్ డ్రైవ్ చేయు, కింద అందరి కింది నుంచి వర్క్ చేసుకుంటూ మొదలుపెట్టు, మళ్ళీ నీ టీం నిలబడుతుంది అని ఎప్పుడైతే చెప్పిండ్రో చాలాసార్లు అంటే దాన్ని ఇక డీప్గా చెప్పాలంటే ఇక నేను బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా కాబట్టి ఆ టైం లోపల నా ఖర్చులకు కూడా ఇబ్బంది, చెట్లు బంద్ చేసినా ఫుల్ టైమ్గా బిజినెస్కి వచ్చిన టైం లోపలనే 50,000 ఇన్కమ్ వచ్చిన తర్వాత ఇక ఫుల్ టైం రావాల్సిందే. అప్పుడు 50 లక్షలు చేసుకోవాలన్న ఆశతోటి వచ్చిన, కానీ ఇక్కడ ఏమైపోయింది, టీం అంతా పడిపోయింది. కాబట్టి ఆ టైం లోపల వీళ్ళు నాకు అప్లయన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను దేవుళ్ళతో పూజించాలా. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ అందరికి కూడా నేను ఎప్పుడు నా ఓపెన్ మీటింగ్ లో కూడా నేను అదే చెప్తుంటాను, అప్లయన్స్ ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయకండి. అప్లయన్స్ ఏం చెప్తే నాకు చేయండి, 100% సక్సెస్ అవుతారు. నా అప్లయన్స్ కూడా నాకు అదే చెప్పిండ్రు, వాళ్ళు చెప్పినట్టుగానే సక్సెస్ రూట్ లో మళ్ళీ 5,000 చెక్ని మళ్ళీ ఏం చేసినా పెంచుతూ పెంచుతూ 35,000 చేసుకున్నా, 35,000 చెక్ని 63,000 చేసుకున్నా. ఏకదం అంతా పెరిగిపోయింది. 63,000 వచ్చిన తర్వాత మళ్ళీ కాన్ఫిడెంట్ పెరిగింది. మళ్ళీ టీంలో డెప్ డ్రైవ్ చేసుకున్నా కాబట్టి మధ్యలో ఉన్న వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చిర్రు, కొద్దిమంది తిరిగి వచ్చిర్రు, కొద్దిమంది ఏం లేకుండా పోయి ఇప్పటికీ కూడా అది మా కింది వాళ్ళు చేస్తే పై వాళ్ళకి చేస్తే అన్నటువంటి అపోహతోటి అట్లనే ఉండిపోయినరు. వచ్చిన వాళ్ళు మంచి ఇన్కమ్ తీసుకుంటున్నారు. ఇట్లా నా సక్సెస్ జర్నీ అనేది జరుగుతూ జరుగుతూ ఆ 63,000 ఇన్కమ్ లో ఉండంగా 1,00,000 తీసుకోవాలా అనే లక్ష్యంతో, అంటే 1,00,000 రావాలంటే ఏం చేయాలా, నాకు కొంచెం స్టడీ తక్కువ కాబట్టి ఏం చేయాలో తెలియదు. అప్లయన్స్ త్రూ నాకు 1,00,000 కావాలా, 1,00,000 కావాలంటే ఏం చేయాలంటే, 1,00,000 కావాలంటే ఇక ఈ 3 ఎల్ఓబిలు రావాలా, నువ్వు డైమండ్ కావాలా, నువ్వు క్రౌన్ కావాలా, అట్లా అప్పుడే 1,00,000 వస్తుంది అంటే వాళ్ళు ఏం చెప్తే అది చేసుకుంటూ పోయిన సమయం లోపల ఎవరికైనా కానీ ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి. మనం మొన్న విజయవాడలో సిద్ధార్థ్ సింగ్ సార్ మళ్ళీ ఒకసారి గుర్తు చేసింది ఏంటంటే, ప్రాబ్లం లేని వ్యక్తి భూమి మీద ఎవరు కూడా ఉండరు. ప్రతి జీవికి ప్రతి దానికి కూడా ప్రాబ్లం అనేది ఉంటది. మహాపురుషులకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, భగవంతుడు కూడా అవతారాలు ఇస్తే వాళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ప్రాబ్లమ్స్ వస్తాయి, అవి ఎప్పుడు ఉండవు, అవి వెళ్ళిపోతాయి, వస్తాయి పోతాయి. కాబట్టి ప్రాబ్లం అనేది దాన్నే ముందుగా పెట్టుకుని మనము బాధపడుతుంటాం. అటువంటి టైం లోపల నాకు ఏం విషయం అంటే అట్లా నేను కూడా ఆ ప్రాబ్లం అనేది వస్తుంది పోతుంది అని అనుకున్నాం. ప్రాబ్లం అనేది అధిగమించిపోయినప్పుడే విజయం అనేది ఉంటుంది. కాబట్టి నేను ముందుకు పోతూ వర్క్ చేసుకున్న టైం లోపల ఇక్కడ డైమండ్ డైరెక్టర్ అయినా, డైమండ్ డైరెక్టర్ అయిన తర్వాత క్రౌన్ కు ప్రయత్నం చేస్తా అనే టైం లోపల ఏమైపోయిందంటే అప్పుడు కొద్దిగా ఇన్కమ్ తక్కువ ఉన్న టైం లోపల ఏం చేసిన అంటే నేను బస్సులో ప్రయాణం చేస్తుంటే, ఎటువైనా కానీ బస్సులో కారు తీయాలంటే ఖర్చు అవుతుంది కాబట్టి ఇన్కమ్ తక్కువ ఉంది కాబట్టి అప్పుడు బస్సులోనే ప్రయాణం చేస్తుంటే, ఆ బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు ఏమైందంటే నిలబడి ప్రయాణం లాంగ్ లాంగ్ పోతుంటే నిజామాబాద్ నుంచి నిజామాబాద్ బోధన్ అట్లా బస్సులోనే ప్రొద్దున్నే లేస్తే లేస్తేనే వెళ్ళిపోతుంటే అక్కడ ఓపెన్ మీటింగ్స్ అవి ఇవి చేస్తూ ఫీల్డ్ వర్క్ చేసుకుంటూ వస్తుంటే ఆ టైం లోపల ఏమైందంటే బస్సులో ఒకసారి అది బస్ ఏదో ముందు దగ్గర చేసినప్పుడు నా మోకాలకి అక్కడ పైపు గుద్దుకుని ఏమైపోయిందంటే అప్పుడు ఆ గుద్దుకున్నప్పుడు ఏమనిపించలేదు, కానీ రాత్రి పడుకొని ప్రొద్దున లేచేసరికి నా కాలు కదిలితేనే వస్తుంది, కదిలితేనే విపరీతంగా వస్తుంది, మొత్తం వాచిపోయింది. ఇబ్బందిగా ఉన్న టైం అంటే అప్పుడే బిజినెస్ మూవ్మెంట్ అనేది వచ్చింది. కొత్త కొత్త ప్లేస్ లోపల నాకు టీం బిల్డ్ అయింది కాబట్టి ప్రతిరోజుగా నేను అంతకుముందు ఎప్పుడు రెగ్యులర్ గా పని లేనప్పుడు ఏం చేస్తున్నా అయితే ఇంటికాడ ఉంటుండి, అయితే మెట్పల్లి స్టోర్లు కూర్చుంటుండి. ఎక్కడ ఉన్నావు అంటే అడ్రస్ ఉంటది నా అందరు కూడా ఆ టైం లోపల కొద్ది రోజులు శ్రీ పిట్ట శ్రీనివాస్ ఎక్కడ ఉంటాడు? స్టోర్లో ఉంటాడు మెట్పల్లి. అంటే ఎటు ఓడు కాబట్టి ఆయనే ఉంటాడు, ఎటు పోవాలో తెలియదు కాబట్టి ఆ టైంలో అక్కడ ఉంటుంది. ఇవి రెండు అడ్రస్ అయితే ఇంటికాడ ఉంటాడు, అయితే స్టోర్లో ఉంటాడు. ఒకప్పుడేమో చెట్లలో ఉంటాడు అనే అడ్రస్ ఉంటుండే, కానీ ఇప్పుడు ఇవి రెండు అడ్రస్ అయినాయి. ఆ తర్వాత నేను అసలు మెట్పల్లి ఏరియాలో కనిపించడమే లేదు ఇక ఎవరికి. అంటే అటువంటి వర్క్ చేస్తున్న టైం లోపల రోజు డైలీ ప్రతిరోజు ఒక మీటింగ్ ఉంటుంది సార్ నాకు. ప్రతి ఒక్క రోజు ఒక ఓపెన్ మీటింగ్, నా స్పెషల్లీ నా టీంకు నేను చేసే మీటింగ్స్ ఉంటాయి. ప్రతిరోజు ఒక మీటింగ్స్ ఉంటాయి. ఒక్కొక్క రోజు రెండు, సండే రోజు 2 మీటింగ్స్ చేస్తా. ఇక్కడ నిజామాబాద్ లో 4 గంటలకు చేస్తా, బోధనలో 11 గంటలకు చేస్తా. అంటే ఈ 2 మీటింగ్స్ చేస్తా. సోమవారం మోర్తార్లో చేస్తా, ప్రతి బుధవారం కోరుట్లలో చేస్తా, ప్రతి మంగళవారం భీమ్గల్లో మీటింగ్, ఓపెన్ మీటింగ్ ఉంటది. తర్వాత తెలియదు కానీ నాకైతే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది, కళ్ళెంబడ నీళ్ళు వస్తాయి. ఎందుకనంటే నేను అక్కడ సాక్రిఫైస్ లైఫ్ అంటే నాకు పండగలు తెలివయి. నేను చెట్లలో గీస్తున్నప్పుడు నాకు పండగలు తెలివయి. దసరా రోజు కూడా నేను చెట్లలోనే ఉంటుండే, రాత్రికే వస్తుంటే అందరు కూడా అంటూ తిడుతుంటే ఒక్కొక్క దసరా రోజున ఎవరు కూడా చెట్లు గీయరు, దాదాపుగా అందరు కూడా ఆ పండగ దగ్గర అక్కడనే ఊర్లో ఉండిపోతారు. కానీ అటువంటి రోజులలో కూడా నేను చెట్లలో ఉంటుంటే అందరు నువ్వు దయ్యం రా, నువ్వు దయ్యం రా అని తిడుతుంటే, నేను దయ్యం లెక్కనే పని చేస్తావు ఏందిరా, ఒకరోజు పని చేయకపోతే పెద్ద అయిపోయేది, పోయేది ఏముంది, మునిగేది ఏముంది ఇట్లా అంటుంటుంది. కానీ నాకు ప్రతిరోజు ఇంపార్టెంట్ ఇట్లా నేను వర్క్ చేసుకుంటుంటే ఆ టైంలో. కానీ ఇప్పుడు ఫ్రెండ్స్, ఇప్పుడు Vestige యొక్క దమ్ ఏంటి అంటే, Vestige ఇచ్చినటువంటి బలం ఏంది అని అంటే మామూలు ఆత్మవిశ్వాసం కాదు సార్. Vestige లో ఇప్పుడు నేను అనుకుంటున్నా, ఇప్పుడు నేను డిసైడ్ అయిపోయినా. ఎట్లా అంటే అంతకుముందు డిసైడ్ అంటే అది పూర్తి కాదు, ఏదో మీది మాటలతో అంటుంది. కానీ ఇప్పుడు హృదయపూర్వకంగా నేను అనుకుంటున్నా. ఇప్పుడు నేను అనుకున్న నా గోల్ ఏంటి, ఇప్పుడు 1,00,000 తీసుకున్న నేను 2025 జనవరికి నా ఇన్కమ్ 5,56,289 రూపాయలు. అలా రోజు కూడా ప్రతి రోజు కూడా నేను మెడిటేషన్ చేసిన తర్వాత నేను ప్రతిరోజు కూడా ఆ అమౌంట్ నేను 108 సార్లు జపం చేస్తా దాన్ని. అంటే ఖచ్చితంగా నేను ఆ ఇన్కమ్ తీసుకుంటున్నా, తీసుకోబోతున్నా, తీసుకున్నా ఆల్రెడీ అనుభవిస్తూ నేను లగ్జరీ ఇల్లు ఆల్రెడీ నాకు ఇల్లు కట్టుకోవాలా, చిన్న ఇల్లు కట్టుకోవాలనే డ్రీమ్ ఉండే. క్రౌన్ అయింది దేనికోసం అంటే ఇల్లు కట్టుకోవడానికి.